హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో simple and super tasty chicken fry రెసిపీని షేర్ చేయబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే ఈ chicken ఫ్రైను అన్నంలోకే కాకుండా స్టార్టర్లా కూడా తినేయొచ్చండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మీరు ఒక్కసారి ఈ chicken ఫ్రైని ట్రై చేయండి. ఎప్పుడు chicken fry చేసినా ఇదే ప్రాసెస్లో ఫాలో అవుతారు. లేట్ చేయకుండా ఈ chicken ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ చికెన్తో ఈ chicken ఫ్రైని చేస్తున్నానండి. చికెన్ను మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. 2-3 సార్లు వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని చివరగా ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకోండి. నీచు వాసన లేకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కొన్ని జీడిపప్పు పలుకులను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లోంచి పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న chicken వేసుకోండి. chicken వేసి మొత్తం బాగా కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా రిలీజ్ అయ్యి వాటర్ మొత్తం డ్రై అయిపోయే వరకు చికెన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఈ చికెన్ను ఉడికించుకోండి. 10 to 12 minutes time వరకు పడుతుందండి. ఈ వాటర్ మొత్తం డ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకొని తీసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయకుండా ఈ chicken నుంచి వచ్చే వాటర్తోనే ఈ chicken మొత్తం మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూపిస్తానండి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా chicken నుంచి వాటర్ అంతా డ్రై అయిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉండాలి. ఈ స్టేజ్లో chicken మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను మరీ పెద్దవిగా కాకుండా ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, గ్రేవీ బాగుంటుంది. ఆనియన్స్ వేసి ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా చేసి పెట్టుకున్న 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని కలుపుకోండి. ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవడం వలన మనం వేసిన ఆనియన్స్ chicken చక్కగా ఫ్రై అవుతాయి. ఈ chicken మొత్తాన్ని మంచిగా ఫ్రై అయ్యి కలర్ మారే వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కలిపేయకుండా మధ్య మధ్యలో ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుతూ చికెన్ను ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కలిపేస్తే chicken ముక్క అనేది చిదురవుతుంది. chicken ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. మీరు తినే స్పైస్కి తగ్గట్టుగా 2 నుంచి 3 స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. ఇందులోనే 2 స్పూన్ల వరకు ధనియాల పౌడర్ని వేసుకోండి. 1 స్పూన్ వరకు గరం మసాలాను వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ధనియాల పొడి వేసుకోవడం వలన ఈ chicken fry టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. ఇలా ముక్కలకు మనం వేసిన కారం మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక్క నిమిషం ఉంచేసి ఇందులోకి 3 నుంచి 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఇలా లాస్ట్లో పచ్చిమిర్చిని కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవడం వలన ఈ chicken fry ఫ్లేవరు మరింత బాగుంటుంది. పచ్చిమిర్చి కరివేపాకు కొంచెం ఫ్రై అయ్యే వరకు కలుపుకొని ఒక్క నిమిషం సేపు ఫ్రై చేసుకోండి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ ఏమైనా తగ్గితే కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇంతేనండి, ఆల్మోస్ట్ chicken fry అనేది రెడీ అయిపోయినట్లే. ముక్క చూసారా, పైన క్రిస్పీగా లోపల మెత్తగా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను ఒక గుప్పెడ వరకు వేసుకోండి. కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసేసుకోండి. ఇంతేనండి, super tasty chicken fry ready అయిపోయినట్లే. ఈ chicken fry టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.